సిద్దిపేట జిల్లా గజ్వేల్లో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ బర్త్డే సందర్భంగా గజ్వేల్ నల్లబాబు హనుమాన్ టెంపుల్లో పూజలు నిర్వహించిన అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు పంపిణీ చేశారు. గజ్వేల్ చౌరస్తాలో కేక్ కట్ చేస్తున్న అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. గజ్వేల్ మండలం గిరిపల్లిలో ఆర్థిక సహాయం చేసిన గజ్వేల్ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి, మెదక్ ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి, గజ్వేల్ మున్సిపల్ మాజీ చైర్మన్ రాజమౌళి, మాజీ ఎంసీ చైర్మన్ మాదాసు శ్రీనివాస్ పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ కేసీఆర్ డెబ్బై ఒకటో పుట్టినరోజు సందర్భంగా డెబ్బై ఒకటి సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై రెండు సంవత్సరాల్లో అడుగు పెడుతున్న సందర్భంగా ఇటీవలే తండ్రి చనిపోవడంతో ముగ్గురు చిన్నారులకు ఇరవై నాలుగు వేల రూపాయలు చొప్పున డెబ్బై రెండు వేల రూపాయలు వారి పేర్లు పోస్టాఫీస్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి వారికి అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రైతు శ్రేయోభిలాషి అని, రైతే రాజు అనే నినాదంతో పనిచేసిన వ్యక్తి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా మారిందని, రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి నెలకొందన్నారు.
కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా అనాథలైనటువంటి పిల్లలు మల్లయ్య గారు, ఎర్ర మల్లయ్య గారు, వాళ్ళ కొడుకు రవి గారు అప్పుల ఊబిలో కూరుకుపోయి పంటలు వేసినప్పటికీ కూడా ఆదాయం రాక అప్పుల పాలైపోయి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది. సమయానికి ఎలాంటి డబ్బులు అందుబాటులో లేకపోవడం వల్ల, తనకున్నటువంటి పొలాలు కూడా ఇదివరకే అమ్ముకోవడం వల్ల ఈ దిక్కు తోచని పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి, తల్లి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా చేసుకోవడం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ కోడలు, వాళ్ళ అత్తమ్మ, ముగ్గురు పిల్లలు కూడా రోడ్డు మీద పడిపోతే ఈరోజు మరి టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల రూపాయలు, డెబ్బై అంటే డెబ్బై రెండు సంవత్సరాలు కేసీఆర్ డెబ్బై రెండవ సంవత్సరాలు అడుగు పెడుతుంది కాబట్టి డెబ్బై రెండు వేల రూపాయలు మరి పార్టీ తరఫున, కేసీఆర్ గారి తరఫున మరి మాధవ్ సింగ్ గారు, యాదవ్ రెడ్డి గారు అందరూ కలిసి మరి ఆ కుటుంబానికి అందజేయాలన్నట్టు ఉద్దేశంతో అందజేసినాం. మరి ఏది ఏమైనప్పటికీ కూడా కేసీఆర్ గారు గతంలో అన్ని విధాల రైతులకు అండగా ఉండి ఇలాంటి కుటుంబాలు ఇలాంటి ఆత్మహత్యలు జరగకుండా చాలా ప్రయత్నాలు చేసినాం. మరి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం దిక్కుతో.